అచ్చో నాకు అలాగే తగిందన్నా ఏడ్చాలే సన్నా సైడ్ అవన సన్మానం అనుకున్నావా తలుచుకు తలుచుకు సంబరపడిపోవడానికి ఆంధ్ర దేశంలో ఇన్ని పల్లెటూళ్ళు ఉండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు ఆ ముసలయ్యగా ఇల్లే ఎందుకు కొన్నట్టు అది ఆలోచించాలి తమరు లేచి రాజు వెళ్ళిన రవితేజములు అలరగా అన్నట్టు అక్కడికి వెళ్ళి గజ స్తంభంలాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారంటే తనే వచ్చి మీ ఆమె పడిపోతాడు నా పేరు హరి చాలా చక్కగా ఉంది ఊళ్ళో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మాట్లాడమే పంతులు వీరి మాట వేదని చెప్పింది శాసనం మీరు తలుచుకుంటే ఎవరైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా ఓహో చావుగా మాట్లాడుతున్నావే రాష్ట్రం తాలూకు మేపు తీసుకుని అందరూ ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకొని ఆ ఇంటికి పచ్చ దారనాలు కట్టంత మాత్రం ఆ ఇల్లు నీడైపోతా అలా కాకపోవచ్చు ఇంటి సంతదారుడికి డబ్బిచ్చు కొనుక్కుంటా అది నాదే అవుతుంది కాదంటారా ఆ సంతదారుడు అయినా గంగులకు నువ్వు డబ్బెక్కడికి వాడిని దాన్ని నేను కొన్నది ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర నాదైన ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా నమ్మకం లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి నేనే చదవాలా చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసలై దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్లు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది త్వరలో ఆ మూట నాకు అందవ్వకపోతే తమను కూడా ఒక ఆట ఆడింత చూస్తా అదన్నమాట విషయం చూడబ్బాయ్ హరి చాలా సంతోషంగా ఉంద నాకు ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మొగవుడు నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది చూడు లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలు తో మూటగట్టి పళ్ళెంలో పెట్టించే లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు చూడబారి మా ఒడిని నేదో అన్నాడండా మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగో జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడు చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులు అంటే మీ ఇద్దరి దీవెన్ నాకు కావాలి